మాదిగల కోసం మంచి ఆలోచనలతో ముందుకు వచ్చి తమను కలుసుకుని వెళుతున్న తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు తమకు హీరో అయితే తమ ఓట్లతో గద్దెనెక్కి అనంతరం మోసం చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తమకు విలన్ అని ఎమ్మార్పీఎస్ ఉత్తరాంధ్ర కోస్తా జిల్లాల ఇన్ఛార్జ్ ముమ్మిడివరపు చినసుబ్బారావు, ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు వైరాల అప్పారావు అన్నారు. స్థానిక తిలక్ రోడ్లోని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో వారు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డితో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులను గెలిపించుకోవడమే తమ లక్ష్యమన్నారు. మీడియా సమావేశంలో M R P S Rajahmundry town incharge Ramprasad, M R P S రాష్ట్ర కార్యదర్శి డాన్ సూరి మాదిగ, వైరాల రమేష్, రాచర్ల సుధాకర్, కొలు శ్రీను రమేష్, పెద్దపూడి ఎల్లారావు, ఎర్ర ప్రతాప్, యజ్జల శ్రీను, తేజ తదితరులు పాల్గొన్నారు.
గారు ఏనాడో వర్గీకరణ అనంతరం ఈ బీసీలుగా ఉండబడే వ్యక్తిని, ఎస్సీలుగా కాపులుగా ఉన్న వ్యక్తుల్ని కలుపుకుని ఒక మహాజన సోషలిస్ట్ పార్టీ యొక్క నినాదం రేపు ఎన్నికల అనంతరం వాసు తమ్ముడు గారిని ఎమ్మెల్యేగా చూడాలి. ఇది మా మాదిగ జాతి రాజమండ్రిలో ఉండబడే తమ్ముడు గారికి వేదిక మీద చెప్తున్నాం, విడిగా కూడా కలిసి చెప్తాం. ఈ రాజమండ్రిలో యాభై తొమ్మిది కులాలు అందరూ ఉన్నాం. కానీ రాజకీయ పరంగా మాదిగ బిడ్డలకు అవకాశాలు వచ్చే చోట మా జనాభా దామాషా ప్రకారం మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత మాదిగ జనాభాను బట్టి ఏ వార్డులో మాదిగ జనాభా ఓటు శాతం ఉందో మీరు వార్డు కార్పొరేటర్లుగా, కౌన్సిలర్లుగా ఏదైనా అవకాశం ఉన్నప్పుడు మా బిడ్డలకి మా కాబోయే ఎమ్మెల్యేగా వాస్తవం చెప్తున్నాం. నిన్న అప్పారావు అన్న చిన్న ప్రెస్ మీట్ పెడితే ఎంత దుర్మార్గంగా మా సోదరులు మాట్లాడారంటే పద్నాలుగు పేటలు మీ వెనకతలు ఉన్నాయని. తప్పు, పద్నాలుగు పేటలు కాదు, యావత్ రాష్ట్రంలో మాది మాదిగ బిడ్డ కష్టపడి వర్గీకరణ చేసి ముప్పై సంవత్సరాలు వర్గీకరణ ఉద్యమ ఫలాలు పొందిన మాల మాల మాదిగ ఉపకులాలు అందరూ గుర్తెరగాలి. మనలో వర్గీకరించకపోతే అసమానతలు ఉన్నాయని జస్టిస్ రామచంద్ర కమిషన్ భారతదేశంలో ఉన్న సుప్రీంకోర్టులో మాదిగ మాదిగ కులాల మాలలేక వర్గీకరణ ఎంత ఆవశ్యకత. ఈ వర్గీకరణ జరగకపోతే ఎస్సీల్లో ఎస్టీల్లో అసమానతలు ఉంటాయి. వీళ్ళు ఏకమవ్వాలనే నరేంద్ర మోడీ గారు ఈరోజు సుప్రీంకోర్టులో వర్గీకరణ ప్రక్రియ మీద అన్ని రాష్ట్రాల లాయర్లు పెట్టారు. గమనించండి, వైఎస్ఆర్, టీడీపీ, జనసేన, బీజేపీలో ఉన్న మాదిగ బిడ్డలారా, మనం ఎమ్మెల్యేలు ఎంపీల కంటే ముందు కావాల్సింది యాభై తొమ్మిది కులాలకి ఇటు ఎస్టీలకి ఏబిసిడి వర్గీకరణ. ఇది కేవలం మాలలకు వ్యతిరేకం కాదు, మాదిగలు మాలలకు వ్యతిరేకం కాదు. ఇద్దరు అన్నదమ్ములుగా కలిసిపోవడానికి ముప్పై ఏళ్ల చరిత్రలో ఏ రోజు చిన్న మాల మాదిగల మధ్య ఘర్షణ లేకుండా నడిచిందంటే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ దేశంలో సమాజంలో అందరికీ ఉపయోగపడే ఉద్యమాలు చేస్తూ రెండు కులాల యొక్క గౌరవాన్ని గౌరవించబడుతూ దేశ ప్రధాని చేత శబాస్ అనిపించుకుని దేశ ప్రజలు గొప్ప నాయకుడు మందకృష్ణ మాదిగ అనిపించుకున్న రీజను నోరు కట్టుకుని పదవులు కాసుపడకుండా కేవలం ఒక మాదిగల కోసం మందకృష్ణ మాదిగ రాలేదు.
యాభై తొమ్మిది కులాల్లో ఉన్న అసమానతలు పోగొట్టి సమాజంలో ముందుంచాలని, బీసీలని ఎస్సీలని కలపాలని ఒక సిస్టమ్ ఎదుగుతున్న ఎన్డీఏ కూటమికి మద్దతు ప్రకటించడం అంటే చాలా ధైర్య సాహసాలు చేయాలి. మోడీ గారు చేసిన నిర్ణయం చంద్రబాబు నాయుడు గారిని మేము అభినందిస్తున్నాం, ప్రతి మాదిగా గౌరవిస్తాడు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన తప్పుదాన్ని ఆయన ఈవేళ సరి చేసుకుని సమానంగా అసమానత లేకుండా చూస్తానని ధైర్యంగా మీటింగులో చెప్తున్నారు. అంటే దాన్ని మేము స్వీకరిస్తూ మా మాల సోదరులు మేము కూడా ఒక మీటింగ్ పెట్టుకుని ఇదే రాజమండ్రి టౌన్లో మొట్టమొదటిగా వాసు అనే వ్యక్తిని నెగ్గించడానికి మాల మాదిగల ఐక్యత కూడితే పార్టీలతో సంబంధం లేకుండా మంచి వ్యక్తిగా ఎన్డీఏ కూటమి అభ్యర్థి నెగ్గించాలని ఒక కార్యాచరణ కూడా చేయబోతున్నాం. అందరితో మాట్లాడి చేస్తాం. వాసు గారికి పూర్తిగా మాదిగ మాదిగ కులాలు ఎందుకు అండగా ఉండాలనే కారణం ఇదే. సప్లై నిధులు, ఎస్సీ కార్పొరేషన్ నిధులని కూడగట్టి నలభై ఐదు సంవత్సరాలు ఉన్న లేడీస్కి పద్దెనిమిది వేలని అమ్మఒడి అని పెట్టింది. కేవలం సప్లై నిధులు, ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లో ఉన్న నిధులు తీసి పంచితే ఎనభై ఐదు పదిహేను మంది మాలమాదిగా ఆడపడుచులు ఉన్నారు. మిగిలిన ఎనభై ఐదు శాతం ఏ కులాలకు దాటి పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది గమనించాలి మనం. జగన్మోహన్ రెడ్డి గారు మనకు విలన్ లేదు, చంద్రబాబు హీరో లేదు. కానీ ఇక్కడ మన యొక్క దళితుల బాగోగులు పట్టించుకోకుండా, స్పష్టమైన హామీ ఇవ్వకుండా, మాదిగనే పదాన్ని వాడకుండా, కనీసం సుప్రీంకోర్టులో తీర్పు జరిగిన తర్వాత కూడా ఒక లాయర్ని పెట్టలేదంటే మాదిగ బిడ్డలుగా వైఎస్ఆర్సీపీలో ఉన్న మాదిగ బిడ్డలుగా మీరు గుండె మీద చెప్పండి. రేపు వర్గీకరణ జరిగితే ఈ కేంద్ర గవర్నమెంట్ చేస్తే మొట్టమొదటి ఎవరైతే ఇవాళ మీరు వైఎస్ఆర్సీపీ మీ నాయకులు అని అప్పారావు గారు ప్రెస్ మీట్ పెడితే తిడుతున్నారో, అప్పారావుని మేము దగ్గర ఈ రాజమండ్రిలో పద్నాలుగు పేటల కర్మ మాల మాదిగల ఐక్యతగా ఇవాళ అప్పారావు గారు అంటే మందకృష్ణ మాదిగ వెనకాల ఉన్నట్టే. ఇవాళ రాజమండ్రిలో ఎంఆర్పిఎస్ ఎంఎస్పి ఇటు మాల మహానాడు కానీ ఏ రోజు వివాదం లేకుండా కలిసికట్టుగా పనిచేస్తూ వాసు గారి యొక్క విజయానికి కృషి చేస్తాం. తమ్ముడు వాసు గారిని ఎమ్మెల్యేగా చూడడానికి అసలు మళ్ళీ ఇంకో ప్రెస్ మీట్ మేమే పెడతాం. ఈరోజు వాసు గారు మాట్లాడతారు చాలా సింపుల్ గా. ఏం మాట్లాడాలి అన్న తమ్ముడు డిసైడ్ అయ్యారు.
ఈరోజు రాజమండ్రి పట్టణ పాత్రికేయులందరూ కూడా ఎంఆర్పిఎస్ ఉద్యమ అంశాలు తెలియపరుస్తున్నాము. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మానసి మందకృష్ణ మాదిగ అన్న గారు ఎన్డీఏ కూటమి మద్దతిస్తూ ఆ కూటమి అభ్యర్థి గెలిపించాలి, ప్రత్యేకంగా రాజమండ్రిలో వాసు గారిని గెలిపించాలని నినాదం మాకు పిలుపునిచ్చారు. అందులో భాగంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలను ప్రెస్ మీట్ పెడుతున్నాము, ఇరవై ఐదు పార్లమెంట్ ప్రెస్ మీట్ పెడుతున్నాము. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ఆదిరెడ్డి వాసు గారు ఎందుకు గెలవాలి, వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి భరత్ ఎందుకు ఓడిపోవాలో మేము వివరిస్తాం. వాళ్ళు చేసిన తప్పులేంటో, టీడీపీ మాకు చేసిన మేలేంటో మేము వివరిస్తాం. అందులో భాగంగా రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా ఎంఆర్పిఎస్ ముఖ్య నాయకులు మరియు ఉత్తర కోస్తా జిల్లా ప్రతినిధి అయినటువంటి ముమ్మడి సుబ్బారావు మాదిగ గారి ఆధ్వర్యంలో మేము ప్రెస్ మీట్ వచ్చే ముందుగా సుబ్బారావు గారు వివరించిన తర్వాత కొన్ని విషయాలు మేము సంఘం తరఫున అందరం మాట్లాడతాం.
మందకృష్ణ మాదిగ గారు అన్నగారు ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వడం, అలాగే అన్న చెప్పినట్లుగా రేపు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వర్గీకరణ పైన కానివ్వండి కానివ్వండి ఎస్సీ కార్పొరేషన్ నిధులు చట్టం కానివ్వండి, ఈ ప్రభుత్వం బలహీన వర్గాల యొక్క సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా తూట్లు పొడిచి దారి మళ్లించే పరిస్థితులు చూస్తా ఉన్నాం. ఆ బహుజనులందరి యొక్క సమస్యల పైన కూడా న్యాయం జరిగేందుకు ఎన్డీఏ కూటమి తప్పకుండా వాళ్ళకి సహకరిస్తుందని, అలాగే ఎంఆర్పిఎస్ నాయకులు అందరూ కూడా ఈ ఎన్డీఏ కూటమి గెలుపు కోసం ఒక కార్యాచరణతోటి నియోజకవర్గంలో తిరుగుతూ తెలుగుదేశం, బీజేపీ, జనసేనలో ఉన్న ఎంఆర్పిఎస్ నాయకులు కాకుండా వాళ్ళలో ఉన్న మాదిగ సోదరులు సోదరిమణులందరినీ కూడా ఒక కూటమి కింద వీళ్ళందరితోటి ఒక కార్యాచరణ కూడా ముందుకు తీసుకెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి మందకృష్ణ మాదిగ గారికి అభినందనలు తెలియజేస్తూ వారికి వారి యొక్క సోదరులకి ఏదైతే వారి ఎంఆర్పిఎస్ సోదరులందరికీ కూడా ధన్యవాదాలు.